నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం ఒక వ్యక్తి జీవితంలో తప్పకుండా మానసికంగా స్థిరంగా ఉండగలిగితే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. ఖచ్చితంగా మనిషికి ఈ మనసు అనేది నిలకడగా ఉంటే ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే వాళ్ళ జీవితంలో విజయాలు సాధించే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అనంటే జ్యోతిష్యపరంగా జాతక చక్రంలో మనకు మామూలుగానే పదవ భావాన్ని కర్మస్థానంగా తీసుకుంటారు. ఈ కర్మలన్నీ అంటే ఏ కర్మైనా కావచ్చు, మొత్తం ఒక టోటల్గా కర్మభావం అనగానే మనకి మకర రాశిని తీసుకుంటారు. ఈ మకర రాశికి అంటే డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేసేదేంటి మీ ఈ కర్మని? ఏ భావంకైనా కూడా ఎదురుగా ఉన్న భావం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, డైరెక్ట్ ఇన్ఫ్లుయెన్స్. సో ఈ మకర రాశిని డైరెక్ట్గా ఉన్న రాశి ఏంటి? కర్కాటక రాశి. దీనికి అధిపతి ఎవరు? చంద్రుడు. చూడండి, జాతక చక్రంలో కూడా డైరెక్ట్గా కర్మను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్లానెట్ ఏంటి? చంద్రుడే. మనిషి జీవితంలో ఈ మనసుకున్న ప్రాధాన్యత చాలా ఉంది. ఎందుకంటే మనసు బాగలేదు అనే పాయింట్ అంటే మనసు అనుకుంటే ఏమైనా చేయగలదు. ఒక వ్యక్తిని ఒక గూండాగా, ఒక రౌడీగా ఉన్న వ్యక్తిని మహాత్ముడిగా మార్చిన సందర్భాలు ఉన్నాయి. ఒక బోయేవాడు వాల్మీకి మహాముని అంటే మీకు తెలిసిందే కదా స్టోరీ. సో ఇట్లా ప్రతి మనిషిలో ఉన్న మనసుని, అంటే ఈ మనసుకి అనంతమైనది. ఇది మనసుకు సంబంధించిన ఆలోచనలు కావచ్చు, మనసు వేగం కావచ్చు, మనం ఎప్పుడు చదువుంటాం మామూలుగా. సో అన్నిటికన్నా వేగవంతమైంది ఏంటంటే మనసు అని అంటారు. అంటే ఒక క్షణంలో మనం ఇప్పుడు చంద్రుడికి వెళ్ళాలంటే మనం రాకెట్లో వెళ్ళాలి మామూలుగా, ఫిజికల్ బాడీ అయితే. అదే మనసు అయితే ఇట్లా ఊహించుకోగలం టక్కని మనం చంద్రుడిలో ఉన్నట్టు. సో అటువంటి కల్పనా శక్తి ఉన్న ఒక గ్రహం వచ్చి చంద్రుడే. ఇదే చంద్రుడు ఖచ్చితంగా లేనిపోని భయాల్ని సృష్టించగలదు, లేనిపోని ఊహల్ని, లేనిపోని థాట్స్ని నింపగలదు. సో ఎందుకంటే ఒక వ్యక్తి జాతకంలో చంద్రుడు బాగున్నాడు అని చెప్పేదానికి, బాగలేడు అని చెప్పేదానికి సింపుల్గా మనకి మామూలుగా అదేదో ఈ గ్రహం చూస్తుంది ఆ గ్రహం చూస్తుందని చెప్పబల్లే. వాళ్ళ జీవిత విధానంలో మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఈ మూడు వాళ్ళ ఎక్కువగా వాళ్ళ జీవితంలో వాళ్ళ జీవన శైలిలో మనం గమనిస్తుంటాం. అంటే లేని అంటే టక్కని సడన్గా భయపడడం, అనవసరమైన ఆదుర్ద రావడం మనిషిలో, లేనిపోని ఓవర్ థింకింగ్ అనమాట. ఎక్కువగా వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వాళ్ళు ఏమన్నా చేస్తారేమో. సో ఈ ఓవర్ థింకింగ్ ఇది కూడా చంద్రుడు బాగలేదనే కారణమే.
సో తరచుగా వీళ్ళు ఎక్కువగా ఎమోషనల్గా మూడీగా ఉండడం, లేనిపోని భయాలు ఊహించుకోవడం, అంటే చంద్రుడు రాహుతో కలిసినా, లేకపోతే చంద్రుడు కుజుడితో కలిసినా, శనితో కలిసినా, ఇట్లా మనం మాట్లాడుకుంటుంటాం మామూలుగా టెక్నికల్గా. కానీ మామూలుగా ఒక వ్యక్తి దేనికి కంగారు పడకుండా ప్రశాంతంగా స్థిరంగా ఉంటున్నాడు అనుకోండి, ఎటువంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నా కూడా ఖచ్చితంగా అతనికి చంద్రుడు బాగున్నట్టేనే. ఖచ్చితంగా మీరు కావాలంటే గమనించుకోవచ్చు, జాతకంలో చంద్రుడు బాగలేడు టెక్నికల్గా చూసినప్పుడు అతనిలో బిహేవియర్లో ఈ ప్యాటర్న్స్ ఉంటాయి. స్థిరంగా ఎటువంటి జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా నిలకడగా ఎక్కువగా తొనకుండా మాట్లాడేవాళ్ళు, దేనికి హైరాణ పడకుండా ఉండేవాళ్ళు చంద్రుడు బాగున్నట్టు లెక్క. సో ఇది మామూలుగా మనం వాళ్ళ యొక్క జీవనశైలిని చూసి మనం చెప్పచ్చు. అందుకని చంద్రుడికున్న ప్రాధాన్యత జీవితంలో మన కర్మలు చేయడంలో, మన కర్మల్ని, మన యొక్క జీవితాన్ని కరెక్ట్గా, జీవనశైలిని కరెక్ట్గా మనం ఉన్నామా లేదా అనే విషయంలో చంద్రుడి ప్రాముఖ్యత అనేది చాలా ఇంపార్టెంట్. అందువల్ల ప్రతి ఒక్కరికి కొంతమంది అడుగుతుంటారు, ఏంటి సార్ నాకు బాగా అదుర్దగా ఉంది, టెన్షన్గా ఉంది అని అంటే ఏ రత్నం ధరించమంటారంటే ముత్యమే. ఇది ప్రతి ఒక్కరికి మానసికంగా స్థిరత్వాన్ని ఇచ్చేది ఈ ముత్యం అనేది. చంద్రుడు బాగలేకపోతే ముత్యం వేసుకోకూడదంట. చంద్రుడు బాగలేకుండా ఉన్నదానికే ముత్యం సృష్టించబడింది, ఏది దాన్ని కవర్ చేయడానికి, ఆ నెగిటివిటీని. సో ఇది ఏంటంటే ఒకటి, ఇవి రత్నశాస్త్రం గురించి మాట్లాడడం కాదు, యాక్చువల్గా ఇది ఈ రత్నం అనేది అంత హార్మ్ఫుల్ కాదని చెప్పడానికి చెప్తున్నాను. ఇంకొకటి దానికి చాలా చెప్తారు, మీకు టెంపర్ ఎక్కువగా ఉంటే దాన్ని కూల్ చేయడానికి ముత్యాలు దండేసుకుంటారని. సో ఇది అవన్నీ తర్వాత చూద్దాం, ఆ సబ్జెక్ట్ వేరు. బట్ ఈ వీడియోలో మనం ఏంటంటే ఒక వ్యక్తి చంద్రుడు దేన్ని ఇండికేట్ చేస్తాడు జాతకంలో, మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ అనేది చంద్రుడే ఇండికేట్ చేస్తాడు. సబ్కాన్షియస్ మైండ్ అంటే తెలుసుగా, అంటే ఏంటి అంటే మీరు ఒక స్కూటర్ తోలుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఏదైనా ఎదురుగా అడ్డం వచ్చినప్పుడు బ్రేక్ కింద ఉంది, కింద చూసి నొక్కాలి అనే పాయింట్ కాదు, డైరెక్ట్ ఆటోమేటిక్గా కాళ్ళు వెళ్ళిపోతాయి బ్రేక్ మీద. సో ఈ ఆటోమేటిక్ అనే పాయింట్ని చూసారా, ఇదే సబ్కాన్షియస్ మైండ్. మన సబ్కాన్షియస్ మైండ్ అక్కడ పనిచేస్తుంది. అందుకే ఈ చంద్రుడు ఎవరికైనా సరే జాతకంలో బలంగా ఉన్నాడంటే వాళ్ళకి సబ్కాన్షియస్ మైండ్ పవర్ఫుల్గా ఉన్నట్టు లెక్క. పుట్టినప్పుడు చంద్రుడు స్వక్షేత్రంలో ఉన్న, ఉచ్చక్షేత్రంలో ఉన్న, లేదు ఆయన గురువుతో కలిసిన, సో వీళ్ళు కంపల్సరీగా బాగా మంచి సబ్కాన్షియస్ మైండ్ పవర్ ఉంటుంది. సో ఆ లెర్నింగ్ అనేది ఒకవేళ చంద్రుడు పంచమంలో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి లెర్నింగ్ అంతా కూడా కాన్షియస్ మైండ్ కన్నా సబ్కాన్షియస్ మైండ్గా ఎక్కువగా వాళ్ళకి ఖచ్చితంగా నేర్చుకునే అవకాశాలు ఉంటాయి. అంటే నిద్రపోతా ఏదైనా పెట్టుకొని ఉండడం అలాంటి అదే అలాగా వాళ్ళకి వెళ్ళిపోతుంటాయి సబ్కాన్షియస్ మైండ్లో. ఇప్పుడు అభిమన్యుడు విన్నారు కదా, మహాభారతంలో. సో అందువల్ల ఏంటంటే ఆ సబ్కాన్షియస్ మైండ్ అనేది చంద్రుడే ఇండికేట్ చేస్తాడు. మీరు కొంతమంది డ్యాన్స్ అంటే ఏదైనా మ్యూజిక్ అయినప్పుడు ఆటోమేటిక్ కాళ్ళు ఊగుతూ ఉంటాయన్నమాట, మీరు గమనించుంటారు, వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే వీళ్ళకి సబ్కాన్షియస్ మైండ్లో ఆటోమేటిక్గా ఆ యొక్క కళలకు సంబంధించిన అంశాలు పోయిన జన్మ నుంచి వచ్చి ఉంటాయి. వీళ్ళు ఒకవేళ శుక్రుడి నక్షత్రాలు పుట్టిన వాళ్ళు, చంద్రుడి నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి ఆటోమేటిక్గా కళల పట్ల అభిరుచి ఉంటుంది. అది ఆటోమేటిక్గా చంద్రుడి నక్షత్రం కాబట్టి జన్మరాశి ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ అభిరుచి అనేవి పుట్టుకతోనే వచ్చేసి ఉంటాయి. అట్లా ప్రతి నక్షత్రానికి ఉంటాయి. బట్ అయితే ఇప్పుడు ఏంటంటే ఈ టాపిక్లో మనం చంద్రుడి యొక్క జన్మ నక్షత్రం మీ యొక్క మానసికంగా స్థిరత్వం పెంపొందించుకునేదానికి, మీ శరీరం అనేది అంటే మీ మనస వాచ కర్మన మనం అన్ని పనులు కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనేదానికి ఈ చంద్రుడు బలంగా ఉంటేనే, జాతకంలో స్థిరత్వం ఉంటేనే మనకు ఖచ్చితంగా చేయగలం. అందుకే ఈ చంద్ర యొక్క పవర్ అంటే మీ జాతకంలో మీ ఆయన ఏ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రానికి ఒక అధిపతి ఉంటాడు. మీకు మేష లగ్నం తీసుకోండి, చంద్రుడు ఒకవేళ కర్కాటకంలో ఉన్నాడు అనుకోండి పుష్యమి నక్షత్రంలో, ఆయన దశమ భావానికి ఆ పుష్యమి నక్షత్రం దశమ భావానికి ఏకాదశ భావానికి ఆధిపత్యం వహిస్తాడు. సో ఇతను మానసికంగా స్థిరత్వాన్ని పొందాలంటే ఖచ్చితంగా ఈ యొక్క శని యొక్క భావాలు ఏవైతే ఉంటాయో వీటిని యాక్టివేట్ చేయాలి అంటారు. ఆ రెండు భావాల్లో ఏది యాక్టివేట్ చేయాలి అని అంటే డెఫినెట్గా మీకు 11వ భావం మూల త్రికోణ స్థానం అంటారు. ప్రతి ఒక్క గ్రహానికి మూల త్రికోణ స్థానం ఉంటుంది. ఈ మూల త్రికోణ స్థానం అనేది అంటే మూల నివాసం, ఆ గ్రహం ఎక్కడి నుంచి వచ్చింది అనేది చెప్పుకునేదానికి దాని యొక్క మెయిన్ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా దాంట్లో నిబిడీకృతమై ఉంటాయి అనే దానికి ఆ మూల త్రికోణ స్థానం అని చెప్తారు. సో అందువల్ల నేనేమంటానంటే ఈ యొక్క శనిని ఎప్పుడు ఈ లగ్నం నుంచి మీకు 11వ భావం అయింది. సో ఇతను సోషియలైజ్డ్గా ఉన్నప్పుడు, ఫ్రెండ్స్తో కలిసినప్పుడు ఇతను కొంచెం మానసికంగా స్థిరత్వం పొందే అవకాశాలు ఉంటాయి, పీస్ఫుల్గా ఉండే అవకాశాలు ఉంటాయి సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనడం ద్వారా. అదే మీన లగ్నం అయితే మీన లగ్నానికి కుంభం అనేది 12వ భావం అవుతుంది. అతను దాన ధర్మాలు చేసేటప్పుడు కానీ, లేదు మెడిటేషన్ చేసేటప్పుడు కానీ, ఒంటరిగా కూర్చున్నప్పుడు కానీ ప్రశాంతత పొందే అవకాశాలు ఉంటాయి, మానసికంగా స్థిరత్వాన్ని పొందగలడు. సింపుల్. మీది ఒకవేళ మీది ఏ రాశి అయినప్పటికీ కన్యా లగ్నం తీసుకోండి, కన్యా రాశి తీసుకోండి. ఈ రాశిలో హస్తా నక్షత్రం అంటే అది స్వయం రాశి. అది ఆ నక్షత్రం హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడే. స్వనక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా ఆయన ఏ భావానికి ఆధిపత్యం వహిస్తున్నాడు? ఇంకా మిగతా భావాలు ఉంటాయి కదా, అంటే అది ఎలా కనుక్కోవాలి మనం ఇప్పుడు? ఇది దీనికి ఎప్పుడైతే మనకి ఇది ఇదేనే కాదు, ఏ నక్షత్రమైన సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు ఏ భావాన్ని యాక్టివేట్ చేయాలంటే ఆ భావం మీ లగ్నం నుంచి ఏ భావం అయిందో ఆ భావాన్ని యాక్టివేట్ చేయాలి. ఒకవేళ మీది మేష లగ్నం అనుకోండి, కన్యారాశి అనుకోండి, హస్తా నక్షత్రంలో ఉన్నాడు అనుకుంటే ఆరో భావాన్ని యాక్టివేట్ చేయాలి. ఆరో భావం యాక్టివేట్ చేయడం అంటే డైలీ డిసిప్లినరీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి. ఏదైనా సర్వీస్ ఇండస్ట్రీలో మనం సర్వీస్ చేయడం నేర్చుకోవాలి. సో ఇది డెఫినెట్గా మీకు మానసికంగా స్థిరత్వాన్ని, అంటే మనకి ఈ పెంపుడు కుక్కల్ని పెంచుకోవడం ఇవన్నీ కూడా ఆరో భావానికి సంబంధించిందే. సర్వీస్ చేయడం, సో ఏదైనా లా బుక్స్ చదవడం, సంథింగ్ ఏదైనా అంటే ఈ సిక్స్త్ హౌస్కి సంబంధించిన ఇవి లోన్స్ వాటిలో ఇన్వాల్వ్ అవ్వడం, అంటే వాటికి సంబంధించిన అంటే నేర్చుకోవడం. సో ఇవన్నీ అంటే ఈ రోజుల్లో అధునాతనంగా అయితే మనకి సైబర్ సెక్యూరిటీ కావచ్చు, ఈ సిస్టమ్స్ కావచ్చు, ఇవంటే కొంచెం టెక్నాలజీకి సంబంధించినవి అయితే ఆ విధంగా పోవచ్చు. సో మీకు ఒకవేళ మీ నక్షత్రాధిపతి ఇప్పుడు ఒకవేళ మిథున లగ్నం తీసుకోండి, మిథున లగ్నానికి మూడో ఇంట్లో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, అది పుబ్బా నక్షత్రంలో ఉన్నాడు. సో ఈ వ్యక్తి పుబ్బా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ శుక్రుడు మీ మిథున లగ్నానికి 5వ భావానికి 12వ భావానికి ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఈ 12వ భావం కన్నా 5వ భావానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఇది మూల త్రికోణ స్థానమైంది శుక్రుడికి. ఖచ్చితంగా మీరు పిల్లల విషయంలో పిల్లలతో సరదాగా గడుపుతున్నప్పుడు బాగా హ్యాపీగా ఉంటారు. ఏదైనా విషయం నేర్చుకునేటప్పుడు బాగా హ్యాపీగా ఉంటారు. ఎవరికైనా సలహాలు చెప్పేటప్పుడు బాగా యాక్టివ్గా ఉంటారు. మీకు మానసికంగా స్థిరత్వం ఉంటుంది. ఏదైనా కొత్త సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు కానీ, అంటే ఈ ప్రక్రియ ఉంది చూసారా, నేర్చుకోవడం, పిల్లలతో సరదాగా గడపడం, స్పోర్ట్స్ కూడా ఫిఫ్త్ భావంకి సంబంధించింది. స్పోర్ట్స్ ఆడేటప్పుడు కానీ మీరు మెంటల్గా హ్యాపీగా ఉండగలరు. ఒకవేళ మూడవ భావాన్ని ఇండికేట్ చేసింది అనుకోండి, ఎవరికైనా ప్రయాణాలు చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు, కమ్యూనికేట్ చేసేటప్పుడు వాళ్ళు హ్యాపీగా మానసికంగా స్థిరత్వాన్ని పొందగలరు. సో ఈ విధంగా మనము ఒక వ్యక్తి జాతకంలో ఖచ్చితంగా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇతను మానసికంగా స్థిరత్వాన్ని పొందుతాడు అనే పాయింట్ ఈ విషయంలో అంటే ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. మీ చంద్రుడు ఎక్కడున్నప్పటికీ ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి మీ లగ్నం నుంచి ఏ భావాలకి ఆధిపత్యం వహించాడు. ఇప్పుడు మకర లగ్నం తీసుకోండి. మీకు లగ్నంతో పని ఎందుకంటే లగ్నం నుంచే కదా మనం భావాలు చూడాలి. ఇప్పుడు ఈ చంద్రుడు మీకు ఒకవేళ simharasi లో ఉన్నాడు, మఖా నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, అంటే కేతువు. ఈ కేతువుకి ప్రత్యేకంగా ఏమన్నా స్థానాలు ఇచ్చున్నారా రాహుకేతువులకి? ఇవ్వలేదు కదా. సో దానివల్ల ఈ కేతు వీళ్ళు ఎక్కడుంటే ఆ భావాన్ని వాళ్ళు యజమానిగా భావిస్తారు. ఒకవేళ మీకు నాలుగో ఇంట్లో ఉన్నాడు అనుకోండి కేతువు, సో ఈ నాలుగో భావానికి సంబంధించిన విషయాలు చేయడం ద్వారా, అంటే రియల్ ఎస్టేటు, లేదు వ్యవసాయం, భూమికి సంబంధించిన విషయాలు, మదర్తో బాగా సరదా, అంటే సరదా అని చెప్పను, మదర్తో ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ ఉండడం ద్వారా, సో తర్వాత మనకి వెహికల్స్ డీల్ చేయడం ద్వారా, తర్వాత దీంట్లో ఉన్న అంశాలు ఏవైతే ఉంటాయంటే ఫోర్త్ హౌస్లకు సంబంధించినవి ఏమైనా ఉండనివ్వండి, ఆ కారకత్వాల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మీరు మానసికంగా స్థిరత్వాన్ని పొందుతారు. అంటే ఇంటి దగ్గర ఇంటి పట్టును ఉండడం ద్వారా కావచ్చు. ఇలాగా ఒకవేళ రాహు అయితే అది ఎవరైనా కావచ్చు. మీరు ఆరుద్ర నక్షత్రంలో పుట్టారు ఎవరైనా, మీకు రాహు ఎక్కడున్నాడు, మీ లగ్నం నుంచి రాహు ఎన్నో భావంలో ఉన్నాడు, అష్టమంలో ఉన్నాడు అనుకోండి, జ్యోతిష్యం చదవడం ద్వారా, రీసెర్చ్ చేయడం ద్వారా, సో తర్వాత ఏదైనా యాక్టివిటీ, ఎనీ యాక్టివిటీ, ఇది ఎనీ యాక్టివిటీ ఇన్వాల్వ్స్ అంటే బాగా రీసెర్చ్ అనేది ఉండాలి డెఫినెట్గా. అది జ్యోతిష్యం నేర్చుకోవడం వల్ల కావచ్చు, ట్యాక్సేషన్ నేర్చుకోవడం వల్ల కావచ్చు, స్టాక్ మార్కెట్ గురించి చదవడం కావచ్చు, what ever it is, అది మీ యొక్క ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ అవ్వడం ద్వారా, అష్టమ భావాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మీరు మానసికంగా స్థిరత్వాన్ని పొందుతారు. ఇది చంద్రుడి యొక్క జన్మ నక్షత్రం. అంటే మీ యొక్క నక్షత్రం జన్మ నక్షత్రం ఏదైతే ఉందో ఆయన ఏ భావాలకి ఆధిపత్యం వహిస్తున్నాడు మీ లగ్నం నుంచి, ఆ భావాల్ని మనం అందులో ముఖ్యంగా మూల త్రికోణ స్థానాన్ని, ప్రతి గ్రహానికి 5 గ్రహాలకి మీకు క్లియర్గా తెలుసు కదా, రవిచంద్రులకి తప్ప మిగతా గ్రహాలకి 2 హౌసెస్ ప్రాతినిధ్యం వహిస్తారు. అందులో మూల త్రికోణ స్థానం ఏంటి? సో ఎవరైనా జన్మ నక్షత్రం అంటే రవి నక్షత్రంలో ఉన్నారు, కృత్తిక, ఉత్తరాషాఢ లేదా ఉత్తరా ఫల్గుని. సో ఈ నక్షత్రాల్లో జన్మించినప్పుడు రవి మీకు ఏ భావానికి ఆధిపత్యం వహిస్తున్నాడు అంటే simharasi కి. మీ లగ్నం నుంచి ఆయన ఏ భావం అయ్యాడు? ఒకవేళ దాన్ని ఏ విధంగా చెప్పాలి, 11, 12 చెప్పేశాను, 10వ భావం అయిందనుకోండి. ఒక అథారిటేటివ్ పొజిషన్ని మీరు లీడ్ చేయడం ద్వారా లైఫ్లో ఒక బాధ్యతాయుతమైన అంటే జీవితంలో ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకోవడం ద్వారా 100% మీరు మీ మనసు స్థిరంగా ఉండగలుగుతుంది అనేది మనం కనిపెట్టచ్చు. సో ఇది 100% వర్కౌట్ అవుతుంది, ఇది నో డౌట్. అది మీ మానసిక సమతుల్యత సాధించాలి అని అంటే మీ జన్మ నక్షత్రం యొక్క మీ జన్మ రాశి అంటే మీకు తెలిసిందే చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం యొక్క అధిపతి మీ లగ్నం నుంచి ఏ భావాలకు ప్రాతినిధ్యం వహిస్తాడో, 2 భావాలు అయితే మూల త్రికోణ స్థానం తీసుకుంటాము. మామూలుగా సింగిల్ అయితే అది ఏ భావం అంటే చంద్రుడు కానీ రవి కానీ అయితే మీ లగ్నం నుంచి వాళ్ళు ఏ భావాలు అవుతారో ఆ భావాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా, ఆ భావానికి సంబంధించిన కార్యకలాపాలు చేయడం ద్వారా మీ యొక్క మానసికంగా సమతుల్యత సాధిస్తారు. డెఫినెట్గా మీ సబ్కాన్షియస్ పవరు బాగా పనిచేస్తుంది అనేది చెప్పచ్చు. సో ఈ వీడియోలో మీకు ఆ చంద్రుడి యొక్క ఇంపార్టెన్సు, మనం కర్మలను చేయడంలో మన జీవితంలో కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా చేస్తున్నామా లేదా అనే విషయంలో ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఓకేనండి, నమస్కారం.